మహార్ణవ అంటారు. గుణగణ సమూహములకు మహార్ణవు కనుక లెక్కలేనన్ని కళ్యాణ గుణములు ఉన్నాయి ఆయన. ఆ కళ్యాణ గుణములకు ఆయన నిధి, కళ్యాణ నిధయే. అటు లీలా విభూతికి నాయకుడు, లీలా విభూతి ఆయన అధీనంలో ఉన్నది, లీలా విభూతి ఆయన చేత సేవించబడుతున్నది, నిత్య విభూతికి ఆయనే నాయకుడు. అలాగే ఆయన ఎలాంటి వాడు అంటే అనంత కళ్యాణ గుణములకు ఆస్పదుడు, ఏ అవధ్యమైన గుణములు లేనివాడు. ఎవరు ఆ పరమాత్మ అంటే విష్ణువే. ఆయనే పరమాత్మ ఎలా అనేది మనం సాయంకాలం వేదాంత సంగ్రహంలో ఎలా నిర్ణయించబడింది అనేది మనకు సాయంకాలం స్వామివారు ఆ పరతత్వ నిర్ణయాన్ని వాక్యాలు వారు సాధిస్తారు. విష్ణవే అన్నారు. ఏమిటండి మరి నారాయణ అనకుండా విష్ణువు అనే శబ్దాన్ని ఎందుకు వాడారు అంటే ఇక్కడ ఈ సంగ్రహంగా ఈ